కరోనా మహమ్మారిని కట్టడి చేయుటకు ప్రభుత్వ వైద్యశాలను పటిష్టపరచాలి. హాస్పిటల్స్ నందు ఉన్న సిబ్బంది మరియు డాక్టర్ల ఖాళీలను భర్తీ చేయాలి. guntakal hospital నందు ఉన్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జగదీష్ డిమాండ్ చేశారు. ఈరోజు గుంతకల్ ఏరియా ప్రభుత్వ వైద్యశాలను సిపిఐ ప్రతినిధి బృందం పరిశీలించింది. ఈ బృందంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జగదీష్తో పాటు జిల్లా సిపిఐ నాయకులు గోవింద్, నియోజకవర్గ కార్యదర్శి వీరభద్రస్వామి, సహాయ కార్యదర్శి మహేష్, పట్టణ కార్యదర్శి గోపీనాథ్, సహాయక కార్యదర్శి మహ్మద్ గౌస్, రూరల్ మండల కార్యదర్శి రాము రాయల్, సహాయ కార్యదర్శి రామాంజనేయులు, పట్టణ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ప్రసాద్, నూర్, నాగేంద్ర తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా సిపిఐ ప్రతినిధి బృందానికి హాస్పిటల్ నందు ఒకే పడకలో ఇద్దరు పేషెంట్లను పెట్టిన దృశ్యం, ఎక్స్రే ప్లాంట్ దగ్గర పేషెంట్లను పెట్టి ఎక్స్రే కిరణాలు పడి వారి ఆరోగ్యం మరింత క్షీణించే విధంగా ఉన్న దృశ్యం మరియు 100 పడకలున్న వైద్యశాల నందు కేవలం 50 పడకలు మాత్రమే ఉపయోగంలో పెట్టడం, తక్కిన వాటిని వాడకుండా మూలన పడేయడం, పేషెంట్లున్న ఏ ఒక్క బెడ్ పైన బెడ్ కవర్లు, బెడ్షీట్లు లేకున్న దృశ్యాలు, అదేవిధంగా ఓపీలో సుమారు 800 ప్రతిరోజు ఉన్న ఓపీ 400కు తగ్గిపోవడం, ఇలాంటి అనేక విషయాలు సిపిఐ పార్టీ వారి పరిశీలనలో బయటపడ్డాయి. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జగదీష్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలకు ఉచిత వైద్యం అందించాలని ప్రభుత్వ వైద్యశాలను ఏర్పాటు చేస్తే వాటిని నీరు కారుస్తూ హాస్పిటల్ నందు పనిచేసే కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్, నర్సులు ప్రైవేట్ కార్పొరేట్ వైద్యశాలకు పోతే మెరుగైన వైద్యం లభిస్తుందని ప్రచారం చేస్తున్న దాన్ని ఇక్కడ తెలుసుకోవడం జరిగిందని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ప్రభుత్వం కోట్లాది రూపాయలు ప్రజాసొమ్ము ఖర్చు పెట్టి హాస్పిటళ్లను నిర్మించి పేషెంట్లకు కావాల్సిన మందులన్నీ సప్లై చేస్తూ ఉంటే కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్స్ ఇచ్చే కమిషన్లకు కకృతి పడి పేషెంట్లను పక్కదారి పట్టిస్తున్నారని విమర్శించారు. అనంతపురం జిల్లా ఆర్డిటి సంస్థ ఉచిత వైద్యం అందిస్తూ రోగులతో సిబ్బంది మమేకమై నాణ్యమైన వైద్యం అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారని, దాన్ని ఆదర్శంగా తీసుకుని ప్రభుత్వ హాస్పిటల్లోని సిబ్బంది విధులు నిర్వహించాలని కోరారు. గుంతకల్ హాస్పిటల్లో నిపుణులైన డాక్టర్లను డిప్యూటేషన్ పైన ఇతర ప్రాంతాలకు పంపుతున్నారు. ఇక్కడ గుండె పరీక్షలు చేసే కార్డియాలజీ డాక్టర్లు లేరు, అంబులెన్స్లు లేవు. 28 మంది నర్సులు ఉండాల్సిన చోట కేవలం 10 మంది నర్సులు ఉన్నారని, నిపుణులైన డాక్టర్లను నియమించి శస్త్రచికిత్సలు చేయాల్సిన 100 పడకల హాస్పిటల్ను నిర్వీర్యం చేస్తున్న ప్రభుత్వ విధానాలు సరైనవి కావని, ప్రస్తుతం వచ్చిన కరోనా వల్ల ప్రాణాంతకం కాకపోయినా ఆ వ్యాధి విస్తరించకుండా వైద్యం అందించడానికి ప్రభుత్వ వైద్యశాలలన్నింటినీ పటిష్టపరచాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులకు, సెక్యూరిటీ గార్డ్స్కు, కాంట్రాక్ట్ వర్కర్లకు నెల నెలా వేతనాలు చెల్లించుటకు తగిన బడ్జెట్ ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని జగదీష్ కోరారు. గుంతకల్ హాస్పిటల్లో ఐఓసి డిపార్ట్మెంట్ వారు ఉచితంగా ఇచ్చిన బెడ్ కవర్లు, బెడ్షీట్లు పేషెంట్లకు అందజేయకుండా ఉన్న డాక్టర్లపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం అనంతపురం హాస్పిటల్లో ఓపీ పేషెంట్ల సంఖ్య బాగా పెరిగిందని, కానీ అక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్లకు మరియు గవర్నమెంట్ హాస్పిటళ్లకు ఒకే బడ్జెట్ ఇవ్వడం సరైనది కాదని, కాంట్రాక్ట్ వర్కర్లకు 5-6 నెలలకు ఒకేసారి వేతనాలు ఇవ్వటం, వారిని అప్పుల పాలు చేయడం వైద్యశాల పట్ల ప్రభుత్వానికి ఉన్న నిర్లక్ష్యం ఏపాటితో దీన్ని బట్టి అర్థమవుతుంది. అనంతపురం జిల్లాకు పక్కనే ఉన్నటువంటి సత్యసాయి జిల్లా ధర్మవరానికి ఎమ్మెల్యే అయిన సత్యప్రసాద్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి ప్రజా ఆరోగ్యం పట్ల తగిన శ్రద్ధ చూపకపోవడం శోచనీయం. ఇప్పుడైనా ఒక విపత్కర పరిస్థితి కరోనా మహమ్మారి వస్తున్న దానిని దృష్టిలో పెట్టుకుని యుద్ధ ప్రతిపాదిక పైన ఈ సమస్యలన్నీ తక్షణమే పరిష్కరిస్తూ డాక్టర్లు, సిబ్బంది నియామకాన్ని చేపట్టాలని కోరుతున్నాము.
స్టాఫ్ మేము ఎంత 10 మంది తక్కువ ఉన్నారు, 14 మంది మాత్రమే ఉన్నారు. 10 మంది.
ఈ యొక్క హాస్పిటల్లో అంబులెన్స్ లేదు. అంబులెన్స్లు కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎంతోమంది దాతలు ఉన్నారు సమాజంలో, దాతలు ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ ఆ డాక్టర్లు కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ ఒక హాస్పిటల్ కమిటీ కానీ విస్తృత స్థాయిలో పారిశ్రామికవేత్తల్ని, వ్యాపారస్తుల్ని పిలిచి ఒక సమావేశం నిర్వహించి ఈ హాస్పిటల్లో పేషెంట్లకు అవసరమైనటువంటి అంబులెన్సుల్ని మీరు ఇవ్వండి అని చెప్పి అయితే ఇచ్చేదానికి చాలామంది సుముఖంగా ఉన్నారు. కానీ ఆ సద్వినియోగం కావాలా. ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఎంతోమంది ఆ శ్మశానాన్ని తీసిపోయేటువంటి దాన్ని కూడా కైలాస రథాలు అవి ఇవన్నీ ఉచితంగా పెట్టినారు చాలామంది దాతలు. కాబట్టి అదేవిధంగా హాస్పిటల్లో కూడా అంబులెన్సులు సమకూర్చండి అని అడిగితే దాతలు ముందుకు వస్తారు. కాబట్టి అటువంటి ప్రయత్నమే అధికార పార్టీ చేయడం లేదు, అటువంటి ప్రయత్నమే హాస్పిటల్ అధికార కమిటీ చేయడం లేదు, అటువంటి ప్రయత్నమే డాక్టర్లు చేయడం లేదు, ఎవరి దగ్గరికి పోవడంలే. ఏం జోలెత్తండి మీరు ప్రజల కోసము, జోలెత్తి అటువంటి నిర్మాణాత్మకమైన ప్రజా ఉపయోగకరమైనటువంటి వాటిని మీరు తెప్పించండి. ఎవరొద్దంటారు, మంచిది కదా, దాన్ని అప్రిషియేట్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఆర్డిటి వాళ్ళని ఎంతో ప్రశంసిస్తూ ఉన్నారు. ఎందుకు? ఆర్డిటి వైద్యం ఉచితంగా చేస్తున్నారు కాబట్టి ఆర్డిటికి ఫండ్స్ రాకోకుండా కేంద్ర ప్రభుత్వం అడ్డుపోయింది, దానిపైన నిషేధం తీసేయాలంటా ఉన్నారు. అదేవిధంగా కరోనా సమయంలో ఎంతోమంది ఉచితంగా శవాలు తీసుకొని పోయి మా ఆ నలుగురు అని వాళ్ళు వీళ్ళు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేశారు. కాబట్టి అటువంటివి కూడా ఈ రకంగా చేయాలని చెప్పనని మేము కోరుతా ఉన్నాము. కాబట్టి ఏదేమైనా ప్రజలందరూ కూడా ఈ యొక్క సమయంలో కరోనా వ్యాప్తి చెందుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ప్రభుత్వ సూచనలు పాటించి డాక్టర్లు కానీ, నర్సులు కానీ, ప్రజలు కానీ, లేదా ఎక్కువ పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కానీ, ఎక్కువ జనాలు కలిపే సభలు సమావేశాలు కానీ ఆ రకంగా కొన్ని రిస్ట్రిక్షన్ పెట్టుకొని మాస్క్ ధరించి కొంత దీన్ని రానికోకుండా ఈ మహమ్మారిని రానికోకుండా చేసేదాన్ని కట్టడి చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. అందరూ ఒకరికొకరు సహకరించుకోవాలా. అదేవిధంగా మరి ప్రభుత్వం కూడా ఈ యొక్క హాస్పిటల్స్ని పటిష్టం చేయాలని చెప్పనని, అదేవిధంగా అనంతపూర్లో కూడా ఈరోజు హాస్పిటల్లో ఒకే బడ్జెట్ వస్తుంది. ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ చాలా పెద్దది ఉంది, 750 పడకల హాస్పిటల్ ఉంది, అదొక 200 1000 పడకల హాస్పిటల్ రెండు ఉన్నాయి. కాబట్టి బడ్జెట్ అంతా కలిపి ఒకటే దానికి ఇస్తున్నారు. అంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సపరేట్ బడ్జెట్ ఇవ్వాలి గవర్నమెంట్. తర్వాత అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య సిబ్బంది, సెక్యూరిటీ గార్డ్స్ కూడా నెల నెల జీతాలు అందేటట్లు మీరు బిల్స్ పాస్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం ఆ కాంట్రాక్టర్. లేకపోతే వాళ్ళు జీతాలు ఇవ్వరు. 6 నెలలకు ఒకసారి, 7 నెలలకు ఒకసారి అనంతపూర్లో కూడా ఈ రకమైన పద్ధతుల్లో చేస్తున్నారు. హాస్పిటల్స్ మాత్రం మినహాయింపు చేసి ప్రభుత్వం ప్రతి నెల వాళ్ళ బిల్స్ శాంక్షన్ చేసి సపరేట్ బడ్జెట్ కూడా ఇచ్చి హాస్పిటల్ పునర్నిర్మాణం చేసి హాస్పిటల్ బలోపేతం చేయడానికి ప్రభుత్వం పూనుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.